Hi friends, good evening. Kheeru school నుండి వచ్చి ఎక్కడికి వెళ్ళారు? తాత, నువ్వు, కిట్టు ముగ్గురు కలిసి నాకు చెప్పకుండా బయటికి వెళ్ళారు.
పానీపూరి. పానీపూరి గప్చుప్లు.
పానీపూరి గప్చుప్పులు కొనుక్కొచ్చుకున్నారా? దొంగలు చూడండి, నాకు చెప్పకుండానే వెళ్ళిర్రు బయటికి.
నేను ప్లేట్లు తెస్తాను.
పార్సల్ తెచ్చిరా? ఎందుకు అక్కడనే తినలేదా? అవునరా కిట్టు?
నీకు కూడా ఉండాలని.
అమ్మో, అందరం కలిసి తిందామని కొనుక్కొచ్చిండ్రటండి.
పనిపోతుంది పనిపోతుంది.
ఎప్పుడు కానీ ఇంట్లోనే చేసుకుంటాము, అయిపోయినాయి ఇంట్లో, ఓపిక లేదు ఇవాళ. అలా తాత చెప్పకుండా పోయి తీసుకొచ్చిండు. కిట్టు బాబు ఏమో సర్దుతా ఉన్నాడు.
మనకి ఒకటి ఇష్టమైనది ఉంది. అలా వాడు కావాలన్నాడు.
ఏం తెచ్చుకున్నావు కిట్టు? ఇంకా
నేను తీసిస్తాను, నేను తీసిస్తాను.
ముగ్గురు పోయినరా కిట్టు? ఎట్లా పోయినరు? బండి మీద పోయినరా kheeru? అవునా? ఎక్కడ? చౌరస్తా, ముస్తఫా చౌరస్తా, ఇంకెక్కడ?
ఇచ్చింది.
టీటీడీ కళ్యాణ మంటపం దగ్గరనా?
ఇది ఉందా?
అవునా?
ఇది ఓపెన్ చేయాలి కదా.
ఇలా తాత ఓపెన్ చేసి ఇస్తుండు.
ఒరేయ్,
పిల్లలంటే ప్రాణం తాతకు.
ఇగో ఇగో ఇగో, తర్వాత అది తిన్నాక రెండు ఉన్నాయి ఫ్రిడ్జ్లో పెడతాం.
ఇక కిట్టు
ఇంకేం కొనుక్కొచ్చుకున్నారా?
అది ఫ్రిడ్జ్ లో పెట్టద్దు.
ఏంటి ఇటు ఏంటిరా కిట్టివి చెప్పు, ఏంటిదమ్మా ఇది?
నేను తాగుతాను.
ఇప్పుడు వద్దు, అది తిన్నాక.
జెల్లీ.
జెల్లీయా? తినొచ్చా ఇది? నాకైతే తెలియదు.
ఇప్పుడు కాదు అన్న, అవి తిన్నాక.
ఇట్లాంటివి కొనుక్కొచ్చుకోవద్దు నెక్స్ట్ టైం, సరేనా?
ఓకే.
అవేంటి?
ఓ మంచిగా ఉంటుంది.
స్వీట్.
అది తినద్దు, అది తినద్దు, జల్దీ తినద్దు.
అదేంటిది? అవేం బాటిల్ అమ్మా డాడీ? అవేంటి?
బాదం.
బాదమ్మా. ఇంకా చేతులు ఏంటిది?
స్వీట్.
స్వీట్ బాక్స్ ఎవరికి? నీకేనా?
పానీపూరి కూడా నాకు.
నీకు కూడా ఇద్దరు.
పానీపూరి, బాదాం మిల్క్, స్వీట్ బాక్సు ఇవాళ జెల్లీ తెప్పించుకున్నారండి తాతతోని పిల్లలు.
జెల్లీ కూడా, జెల్లీ కూడా.
వాళ్ళు కూడా వెళ్ళిండ్రు.
నీకు
సాటర్డే స్పెషలా? రేపు సండే ఎంజాయ్ చేయాలి ఇక, సరేనా?
ఇది
ఫుల్గా పడుకోవాలి, కంప్లీట్ రెస్ట్ తీసుకోవాలి. అది కూడా ఓపెన్ చేస్తలేదా నీకు? గప్చుప్పులు తినవా? ఎందుకు చెప్పు.
కవి తింటా kheeru తర్వాత కట్ చేసి అది తిన్నాక కప్ చూపు, కప్ చూపు తిన్నాక చెప్తున్నా.
ఇగో అందరికి షేర్ చేయి.
కప్ అది తినద్దురా.
నువ్వు ఎందుకు కొనిచ్చినావు అది?
సరే సరే సరే, ఇది కట్ చేసి.
దగ్గర పెట్టి ప్లేటు. నలుగురికి 4 4?
అయిపోయినాక మళ్ళీ.
వడ్డింపులు చేస్తున్న కిరాన్షి. అమ్మో, పెద్దది అయిపోయింది. ఇంటి యజమానురాలు అవుతుంది ఇక. ఇంకా ఉన్నాయా? ఇంకా బౌల్స్ కావాలిగా.
గిన్నెలు కావాలి, గిన్నెలు.
క్యాపులు అవి kheeru.
పక్కగా మళ్ళీ.
గంత కొన్నేనా?
మొత్తం నేను తింటారు అని తెచ్చిన.
ఇలా తాత ఆనియన్ కట్ చేసుకొచ్చేసిండు. కీరుకు ఎప్పుడెప్పుడు తిందామా అని చూస్తుంది, తినేస్తుంది కాలివే. పెట్టు, అందరికి పెట్టి సర్వ్ చేయి kheeru. నాకు కూడా పెట్టి.
నేను తింటా.
తిను. అది పెట్టుకో బిడ్డ, ఆనియన్ పెట్టుకొని. స్పూన్ తెపో kheeru ఫాస్ట్గా. ఆ కింది కబోర్డ్లు ఉంటాయి.